షేక్ హసీనా వాజెద్. నిజానికి మన ఇందిరాగాంధీ మనకి ఇక్కడ ఎలాగైతే ఉక్కు మహిళగా పేరు సంపాదించుకున్నారో, బంగ్లాదేశ్లో ఉక్కు మహిళగా పేరు సంపాదించుకున్నటువంటి ప్రధాని మహిళ షేక్ హసీనా గారు. bangladesh ఉక్కు మహిళగా పేరు పొందడమే కాదు, ఆమె ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు ధైర్యంగా చేయగలిగారు. అలాంటి ఉక్కు మహిళనే ఈరోజు bangladesh వ్యతిరేక శక్తులు భయపెట్టి రాజీనామా చేయించి దేశం విడిచి వెళ్ళిపోయేటట్టు చేశాయంటే బంగ్లాదేశ్లో ఏ విధంగా పరిస్థితి ఉందంటే అభివృద్ధి కోసం కంటే కూడా అధికారం కోసం పాకులాడేవారు ఎక్కువైపోయారు. బంగ్లాదేశ్లోనే కాదు, ఇప్పుడున్న మన పశ్చిమాసియాలో కొంతవరకు చూసుకుంటే ఇదే ఉంది. ఇంకా చెప్పాలంటే ప్రపంచం మొత్తం మీద కూడా ఇదే పరిస్థితి నెలకొంది. అధికారం కోసం ఎంతటి దీనికైనా దిగజారిపోతున్నారు. bangladesh ఎప్పుడూ లేనంతగా గత పదిహేను సంవత్సరాలుగా కొద్ది కొద్దిగా అభివృద్ధి చెందుతూ నిరుద్యోగాన్ని కొంతవరకు తగ్గించగలుగుతున్నారు, జీడిపిని కూడా పెంచగలుగుతున్నారు. ఈమె ఎవరు? షేక్ హసీనా. అయితే ఈమె అనూహ్యంగా పదవికి రాజీనామా చేసి దేశం నుంచి వెళ్లిపోయిన ఆమె bangladesh రాజకీయాల్లో దాదాపు మూడు దశాబ్దాలు తనదైన ముద్ర వేశారు. అయితే ఆమె రాజకీయ జీవితం అంత సాఫీగా అయితే జరగలేదని మాత్రం చెప్పొచ్చు. ఆమె నాన్నగారు ముజిబర్ రెహమాన్కు బంగబంధుగా పేరుంది. అంటే బంగబంధు అంటే bangladesh బంధువుగా. bangladesh విముక్తి పోరాటాన్ని భారత్ సహాయంతో పూర్తి చేశారు అప్పుడు. తర్వాత పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో ఈయన ఈ రెహమాన్ గారు అధికార నివాసంలో ఉండగా సైన్యం ఆయనపై దాడి చేసి ఆయనతో సహా ఇంట్లో వారిని చంపేసింది. రెహమాన్తో సహా ఆ కుటుంబంలో మొత్తం పద్దెనిమిది మంది ప్రాణాలు కోల్పోయారు. ఆ సమయంలో హసీనా, ఆమె సోదరి రెహానా జర్మనీలో ఉండడంతో బతికిపోయారు. మిలిటరీ పదఘట్టనల కింద నలిగిపోయిన దేశంలో ప్రజాస్వామ్యాన్ని నెలకొల్పేందుకు నిరంతరం పోరాటం చేశారు. హసీనాపై ఏకంగా పంతొమ్మిది సార్లు హత్యాయత్నాలు జరగడం గమనార్హం. ఎందుకంటే ఆమెను చంపేసి అధికారంలోకి రావాలని ఎన్నో కుట్రలు జరిగాయి. జనరల్ ఎర్షద్ అనంతరం బేగం ఖలీదా జియా పాలన కాలంలో పలుమార్లు హత్యాయత్నాలు జరిగాయి. అయితే అన్నింటి నుంచి ఆమె సురక్షితంగా బయటపడ్డారు. బాంబులు అమర్చడం, కిరాయి హంతకులను వినియోగించడం, విషప్రయోగం, ర్యాలీలపై భద్రతా దళాల కాల్పులు, ఇలా ప్రత్యర్థులు ఆమెను చంపేందుకు ప్రయత్నించారు. అయితే అనేక సందర్భాల్లో కార్యకర్తలే ఆమెకు భద్రతా కవచంలాగా ఏర్పడి కాపాడుకున్నారు. ఎందుకు ఆమెపైనే జరుగుతుంది, ఎందుకు ఈరోజు ఇలాగే బంగ్లాదేశ్లో జరిగింది అని చూస్తే, ఈ మధ్య జరిగిన ఎన్నికల్లో కూడా ఆమె పార్టీ అవామీ లీగ్ విజయం సాధించింది. దీంతో ఆమె సుదీర్ఘకాలం బంగ్లాను పరిపాలించిన నేతగా రికార్డు సృష్టించారు. ఈసారి ఖచ్చితంగా ఓడిపోతారు అని అక్కడ బంగ్లాలో ఉన్న కొన్ని పార్టీలు అయితే ఎదురు చూశాయి. అంటే మనం ఏమనుకుంటాం, భారత్లో కూడా అదే కదా, మోదీ గారు ఓడిపోవాలి, బీజేపీ ఓడిపోవాలి, దాని ద్వారా మరో దేశ వ్యతిరేక శక్తులు అధికారంలోకి వచ్చి ఈ దేశాన్ని తాకట్టు పెట్టేయడానికి ఎంతోమంది ఎన్ ఎన్నో రకాలుగా ప్రయత్నాలు చేశారు. అయితే ఈ మాటలు అంటే ఒక్కొక్కడికి ఉన్నదంటే ఉడికినట్లు ఉంటుంది కాబట్టి ఈ మాటలు అంటే నచ్చదు ఎవరికి. ఏదో మత విద్వేషాలు రెచ్చగొడతానని అనుకుంటారు, కానీ ఇది ప్రతి వ్యక్తి తెలుసుకోవాల్సినటువంటి విషయాలు. బంగ్లాదేశంలో అతివాద శక్తులు బలపడడం, విపక్షమైన బిఎన్పీలు తెరచాటు వ్యతిరేక ప్రచారాన్ని నిర్వహించారు. చివరకు రిజర్వేషన్ల వ్యతిరేక ఆందోళనలో విద్యార్థులకు తోడుగా ఆమె వ్యతిరేకులందరూ హింసాత్మక కార్యకలాపాలకు పాల్పడడంతో రాజీనామా అనివార్యమైంది. అయితే ఎందుకు అక్కడ రిజర్వేషన్ అంటే రిజర్వేషన్ గురించి ఏంటి, ఆ రిజర్వేషన్ గురించి తెలుసుకుంటే ప్రభుత్వ ఉద్యోగాల్లో రిజర్వేషన్లకు వ్యతిరేకంగా కొన్ని నెలల క్రితం శాంతియుతంగా మొదలైన నిరసనలు ఊహించిన పరిణామాలకు దారితీశాయి. దేశవ్యాప్తంగా చెలరేగిన హింసాత్మక ఘటనలతో షేక్ హసీనా ప్రభుత్వం వణికిపోయింది. వందలాది మంది ప్రాణాలు కోల్పోవడంతో చివరకు దేశ ప్రధాని గద్దె దిగాల్సి వచ్చింది. బంగ్లాదేశ్లో ఇటీవల చోటు చేసుకున్న పరిణామాలు, వాటికి దారితీసిన కారణాలను మనం పరిశీలిస్తే పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో bangladesh స్వాతంత్రం కోసం పోరాడిన వారి కుటుంబ సభ్యులకు ప్రభుత్వ ఉద్యోగాల్లో ముప్పై శాతం రిజర్వేషన్లు కల్పిస్తూ షేక్ హసీనా ప్రభుత్వం తీసుకున్న నిర్ణయమే తీవ్ర వివాదానికి కారణమైంది. ఈ ప్రభుత్వ నిర్ణయం వివక్షపూరితంగా ఉందని స్వాతంత్ర పోరాటంలో కీలకంగా వ్యవహరించిన అవామీ లీగ్ పార్టీ మద్దతుదారులకే, అంటే ఇప్పుడు షేక్ హసీనా గారు ఏదైతే పార్టీ ఉన్నారో హసీనా నేతృత్వంలో ఉన్న పార్టీ, ఈ పార్టీలో ఉన్న వారికి మాత్రమే ఆ రిజర్వేషన్ ప్రయోజనం చేకూరుస్తుందనే వాదన బంగ్లాదేశ్లో మొదలైంది. దీంతో రిజర్వేషన్లను రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ విద్యార్థులు ఆందోళన బాట పట్టారు. ఇప్పుడు జూన్లో ఇవి దేశవ్యాప్తంగా వ్యాపించడం, ఈ క్రమంలో చోటు చేసుకున్న ఘర్షణల్లో వందల మంది ప్రాణాలు కోల్పోయారు. దేశంలో హింస తారస్థాయికి చేరుకున్న తరుణంలో వీటిపై బంగ్లా సుప్రీంకోర్టు కీలక తీర్పు అయితే వెలువరించింది. ప్రభుత్వం కల్పించిన ముప్పై శాతం రిజర్వేషన్లను ఐదు శాతానికి కుదించాలని ఆదేశించింది. న్యాయస్థానం ఆదేశాలను హసీనా ప్రభుత్వం కూడా అంగీకరించింది. దీంతో పరిస్థితులు సద్దుమణుగుతాయని భావించినప్పటికీ ఆందోళనకారులు మాత్రం వెనక్కి తగ్గలేదు. దేశంలో హింసకు కారణమైన ప్రధానమంత్రి షేక్ హసీనా రాజీనామా చేయాలనే డిమాండ్తో ప్రదర్శనలు కొనసాగాయి. ఎందుకు మీకు ఇక్కడ అర్థమవుతుందా? ఇప్పుడు రిజర్వేషన్ల కోసమే ధర్నాలు చేశారు, రిజర్వేషన్ల కోసమే రాస్తారోకలు చేశారు, రిజర్వేషన్లు వద్దని విద్యార్థులు చేశారు, అలాగే కొన్ని వ్యతిరేక పార్టీలు చేశాయి, అపోజిషన్ పార్టీలు కూడా నిరసనలు చేశాయి, తప్పులేదు. మరి ఇప్పుడు సుప్రీంకోర్టే, దేశ సుప్రీంకోర్టు ఇరవై ఐదు శాతం తగ్గించేసి కేవలం ఐదు శాతం మాత్రమే ఇవ్వండి అన్నది. దీంతో పెద్ద నష్టమేం లేదు కాబట్టి వాళ్ళు నిరసనలు ఆగిపోవచ్చు. కానీ ఇక్కడే అసలు విషయం, విద్యార్థులైతే నిరసన నుంచి బయటకు వచ్చేసారు, కానీ అసలైనటువంటి విషయం ఏంటంటే దేశ వ్యతిరేక శక్తులు మిగతా పార్టీలు ఏవైతే ఉన్నాయో ఖచ్చితంగా హసీనాని ప్రభుత్వం నుంచి దింపేసి కదా మనం ప్రభుత్వంలోకి రావాలని ప్లాన్ చేసింది. కానీ ఇప్పుడు సుప్రీంకోర్టు ఈ విధంగా తీర్పిస్తే మరి ధర్నా ఇక్కడ నిరసనలు ఆగిపోతాయి, దీనివల్ల మళ్ళీ షేక్ హసీనా గారే కొనసాగుతారు. కాబట్టి ఆమెను ఎలాగైనా ప్రధానమంత్రి పదవి నుంచి దింపాలి. కాబట్టి వాళ్ళ ప్లాన్ ఎక్కడ పారలేదో, వాళ్ళ ప్లాన్ ఎక్కడ పనిచేయలేదో దాన్ని ఎలాగైనా సరే ఈ ప్లాన్ ఈసారి గనక పారకపోతే మళ్ళీ వాళ్ళు అధికారంలోకి వచ్చే అవకాశాలు ఉండవు. కాబట్టి ఎలాగైనా సరే ఈ నిరసనలు అడ్డు పెట్టుకుని ఎలాగైనా సరే షేక్ హసీనా గారిని పదవి నుంచి దింపేసి వాళ్ళు ప్రధానమంత్రి అవ్వాలని ప్లాన్ చేశారు. ముఖ్యంగా మొదటైతే షేక్ హసీనా గారిని ఇక్కడ నుండి పంపించేయాలి, రాజీనామా చేయించాలి. దానికోసం ఎన్నో ప్రాణాలు తెగి పోతే కానీ ఈ ఈ నిరసనలు బలపడవన్నమాట. అందుకోసం ఈ ఘర్షణలో దాదాపు మూడు వందల మంది చనిపోయారు. ఈ మూడు వందల మంది చనిపోయారా, చంపబడ్డారా, ఆ నిరసనల్లో కలిసిపోయారు వీళ్ళందరూ. వీళ్ళందరూ కూడా ఈ నిరసనలు చేసే చనిపోయారు అంటారు. కానీ ఒక వందో రెండు నూట ఇరవై మంది మాత్రమే నిజంగా ఈ నిరసనలో చనిపోతారు. మిగతా నూట యాభై నూట ఎనభై మంది చంపబడతారు. ఎందుకంటే ఆ నిరసనలకి బలం రావాలి. మూడు వందల మంది చనిపోతే అలాంటి చిన్న దేశం, పదహారు కోట్ల జనాభా ఉన్నటువంటి దేశం కొంత భయపడుతుంది. అదే జరిగింది. వాళ్ళు అనుకున్నట్లుగానే షేక్ హసీనా గారు రాజీనామా అయితే చేశారు. ఈ తాజా పరిణామాలపై స్పందించిన షేక్ హసీనా గారు ఆందోళనకారులు విధ్వంసం సృష్టిస్తున్నారని ఆరోపించారు. విధ్వంసాలకు పాల్పడేవారు నిరసనకారులు కారని, ఉగ్రవాదులని కూడా ఘాటుగా వ్యాఖ్యానించారు. వారిని సంకెళ్లతో బంధించాలన్నారు. అశాంతిని అణచివేసేందుకు ఇంటర్నెట్పై ఆంక్షలు విధించాలని కూడా చెప్పారు. ఈ క్రమంలోనే ఆందోళనకారులతో చర్చలు జరిపేందుకు ప్రధాని పిలుపునిచ్చినప్పటికీ వారు అందుకు నిరాకరించారు. అర్థమైందా? అటు సుప్రీంకోర్టు ఐదు శాతం రిజర్వేషన్కే కుదించింది. నిరసనలు ఆగిపోతున్నాయి. ఆమె కూడా నిరసనకారులను పిలిపించి మాట్లాడదామని చెప్పారు. ఈమె అటు ఒకవైపు సుప్రీంకోర్టు ఈ నిరసనలు ఆపడానికి ప్రయత్నం చేస్తుంది, మరోవైపు షేక్ హసీనా గారు కూడా పిలిపించి ఇవన్నీ నిరసనలు చేస్తే మరి ఆమె ది ఆ గద్దె దిగే పరిస్థితి ఉండదు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఏమి ఆమెతో వీళ్ళు మాట్లాడడానికి ఒప్పుకోలే. ఇంకా అక్కడ ఆందోళన తీవ్రమవడానికి ప్రధాన ప్రతిపక్షమైన బంగ్లాదేశ్ నేషనలిస్ట్ పార్టీతో పాటు ఇటీవల నిషేధానికి గురైన జమాతే ఇస్లామీ పార్టీ కూడా కారణమని అధికార పార్టీ ఆరోపిస్తుంది, ప్రజలు కూడా ఆరోపిస్తున్నారు. అలాగే ఆ పార్టీలే హింసకు ఆజ్యం పోసేయని కూడా దుయ్యబట్టింది ఈ షేక్ హసీనా గారు. విపక్షాలు మాత్రం ఆందోళనలకే మద్దతు ఇచ్చామని, అశాంతికి తాము కారణం కాదని పేర్కొంటున్నాయి. కానీ నిజంగా బంగ్లాదేశ్లో ఇవన్నీ చూసుకున్నట్టు, ఈ పరిణామాలన్నీ చూసుకున్నట్లయితే తెలిసేది అదే. మీరు రిజర్వేషన్లు ఎందుకు కల్పిస్తున్నారు, మీ పార్టీకి సంబంధించిన వాళ్ళకే కల్పిస్తున్నారు, కల్పించొద్దు అని మీరు చెప్పినప్పుడు, నిరసనలు చేసినప్పుడు సుప్రీంకోర్టే దాన్ని ఆమోదించి రిజర్వేషన్లు చేయొద్దు, కేవలం మీరు ముప్పై శాతం రిజర్వేషన్ అంటున్నారు కదా, ఐదు శాతం రిజర్వేషన్ మాత్రమే ఇవ్వండి అన్నారు. దానికి ప్రజలు ఒప్పుకున్నారు, విద్యార్థులు కూడా శాంతించారు. మరి ఎందుకు నిరసన లాగలేదు? అలాగే షేక్ హసీనా గారు కూడా రమ్మని చెప్పారు నిరసనకారుల్ని, మాట్లాడదాం, ఇంకా మీకేం డిమాండ్లు ఉన్నాయని ఆ డిమాండ్లు తీర్చే పరిస్థితి నేను కల్పిస్తాను, దేశం ఇప్పుడిప్పుడే అభివృద్ధి చెందుతుంది, ఇలాంటి సమయంలో ఈ నిరసనల వల్ల దేశం అధోగతి పాలవుతుంది. ఇప్పటికే పది బిలియన్ డాలర్లు బంగ్లాదేశ్కి నష్టం వచ్చింది ఆర్థికంగా, ఇంకా అది ఇలా కొనసాగితే ఇంకెన్ని డాలర్లు నష్టం వస్తుందో తెలియక ఆమె భయపడి, వీళ్ళు ఎలాగో నిరసనకారులు రావట్లేదు కాబట్టి, అలాగే ఐదు శాతం రిజర్వేషన్ కుదించినా కూడా నిరసనలు ఆగలేదు కాబట్టి ఖచ్చితంగా మరో ఐదు వందల మంది ప్రాణాలైనా తీయడానికి సిద్ధపడతారు కాబట్టి ఈ మూడు వందల ప్రాణాలు ఏవైతే పోయాయో వాటితోటి ఆపేసి ఆమె రాజీనామా చేస్తే మరికొన్ని ప్రాణాలైనా మిగులుతాయి, దేశ ఆర్థిక పరిస్థితి కూడా బాగుపడుతుందనే ఉద్దేశంతో ఆమె వెంటనే తన పదవికి రాజీనామా చేసి మన త్రిపుర రాజధాని వచ్చేసి ఇక్కడ నుంచి లండన్ వెళ్తారు. ప్రస్తుతం అయితే అది పరిస్థితి. ఎప్పుడు చూసుకున్నట్లయితే బంగ్లాదేశ్కి భారతే సపోర్ట్ చేస్తుంది. ఆ రోజు స్వతంత్రం వచ్చింది, పాకిస్తాన్ నుండి స్వతంత్రం ఇచ్చింది భారతే. ఈరోజు ఆర్థికంగా నిలదొక్కుకోవడానికి సపోర్ట్ చేస్తున్నది భారతే. ఈరోజు ఎటువంటి నిరసనలు జరిగినా ఆదుకున్నది భారతే. కాకపోతే వాళ్ళకి కృతజ్ఞత ఉండకపోవచ్చు.